అంత చిన్నది మన కంటికి కనిపించకుండా దాడి చేస్తుంది. కానీ దాని దాడి ఒక్కటి చాలు ప్రాణం పోయేలా చేస్తుంది. ఇటీవల ఒక మహిళ సుమారు 2 రోజుల పాటు తీవ్రమైన జ్వరం, వాంతులు, శరీరం అంతా ఎర్రటి మచ్చలు, అలసట, అస్థిరత. హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి డాక్టర్లు షాక్ అయ్యారు. Ticks కాటు, ఇది క్రైమ్ టిక్ ఫీవర్ కేసు, వెంటనే ఐసోలేషన్ చేయండి డాక్టర్లు చెబుతున్న మాటలు భయం కలిగిస్తున్నాయి. ఈ పురుగు రక్తం పీల్చే సమయంలో వైరస్ మన రక్తంలోకి దింపేస్తున్నాయి. మన శరీరం లోపలే రక్తం కారిపోసాగుతుంది. అవును, ఇది సాధారణ జ్వరం కాదు. ఇప్పటికే AndhraPradesh లో సుమారు 500కు పైగా కేసులు, జిల్లాల వారీగా వ్యాప్తి వేగంగా పెరుగుతుంది. ఎక్కడ దాగి ఉంటుందో తెలుసా మీకు? పశువుల దగ్గర, అడవి, పొలాలు, పెంపుడు జంతువులు, పచ్చిక ప్రాంతాలు. మనం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినా కూడా మన బట్టల మీద, శరీరంపై, చుట్టూ జుట్టుకు వస్తుంది. అందుకే అదనపు జాగ్రత్త తప్పనిసరిగా వహించండి. రక్షణ ఎలా తీసుకోవాలంటే, బయటికి వెళ్ళే ఫుల్ స్లిప్స్, ఇంటికి వచ్చాక శరీరం చెక్ చేసుకోండి. పెంపుడు జంతువులకు టిక్ ట్రీట్మెంట్ వెంటనే చేయించండి. లక్షణాలు ఉంటే వెంటనే టెస్టులు చేసుకోండి. చిన్న పురుగు కాటు పెద్ద ప్రమాదం అవ్వకముందే జాగ్రత్తగా పడండి. ఆరోగ్యంపై అలర్ట్గా ఉండండి. ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. Subscribe to stay safe.